ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేస్తూ రాజమండ్రిలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒకరోజు నిరసన రిలే దీక్ష నిర్వహించారు. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని యథావిధిగా కొనసాగించాలని, ఆ పథకంలో మహాత్మా గాంధీ పేరు తొలగించడానికి వీల్లేదని కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఉపాధి హామీ పథకం పేరు మార్పును నిరసిస్తూ స్థానిక గోకవరం బస్టాండ్ మహాత్మా గాంధీ విగ్రహం వద్ద జిల్లా కాంగ్రెస్, నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఆదివారం ఒకరోజు రిలే నిరాహార దీక్ష నిర్వహించారు. ఎన్డీఏ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఈ పథకాన్ని నీరుగార్చడానికి, నిర్వీర్యం చేయడానికి కుట్రలు పన్నుతోందని కాంగ్రెస్ నాయకులు ధ్వజమెత్తారు. ఈ సందర్భంగా నగర కాంగ్రెస్ అధ్యక్షుడు బాలేపల్లి మురళీధర్, డీసీసీ మాజీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్ రెడ్డి, పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్ తదితరులు మాట్లాడారు. మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు అమర్ జహాబేగ్ దీక్ష శిబిరాన్ని సందర్శించి సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు చింతాడ వెంకటేశ్వరరావు, మోతా శారద, పత్తిన చంద్రరావు, డాక్టర్ రాజశేఖర్, కిషోర్ కుమార్ జైన్, మేడవరపు భద్రం దొర, చామర్తి లీలావతి తదితరులు పాల్గొన్నారు. జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు కూడా దీక్షకు సంఘీభావం తెలిపారు.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని ఎట్టి పరిస్థితుల్లోనైనా మేము పోరాడి పరిరక్షించి, ఎంఆర్జీ కేవలం ఒక పథకం మాత్రమే కాదు, భారత రాజ్యాంగం స్వయం పనిచేసే హక్కుకు ప్రతిరూపం. భారత కార్మికులకు గౌరవప్రదమైన ఉపాధి, న్యాయంలో వేతనం పొందే హక్కు కోసం మేము సమిష్టిగా పోరాడతామని, ఆధారిత ఉపాధి నమూనాను మరియు గ్రామసభ స్వయం ప్రతిపత్తిని మేము కాపాడుతామని నుంచి మహాత్మా గాంధీ పేరు తొలగించే ప్రయత్నాలను, హక్కులను ప్రభుత్వం ఇచ్చే దానంగా సంపూర్ణమైన విశ్వాసంతో ఎంజీఎన్ఆర్జీఏను భారత కార్మికుల హక్కులను ప్రతి చివరి గ్రామం వరకు మా స్వరాన్ని తీసుకెళ్తాము అని ప్రతిజ్ఞ చేస్తున్నాము. జై సంవిధాన్. సహకారంతో
మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకం ఉందో ఆ పథకాన్ని కంటిన్యూ చేయాలని, అలాగే ఆ పథకానికి అయ్యే ఖర్చు అంతా కూడా 90% కేంద్ర ప్రభుత్వమే గతంలో చేసినట్టు భరించాలని, పేరును కూడా మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి పథకంగా కంటిన్యూ చేయాలని వేళ నిరాహార దీక్ష చేయడం జరుగుతుంది. ఈ దీక్ష ఇలాగే కంటిన్యూస్గా ఏఐసిసి, పిసిసి ఇచ్చిన పిలుపు మేరకు కంటిన్యూస్గా జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పటికి 95% ఆఫ్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా టీకే విశ్వేశ్వరరెడ్డి గారు సమర్థంగా చేస్తారు. ఆయన రాష్ట్ర జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్కి నెంబర్ 1 అని చెప్పి అవార్డు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఆయనే మాకు జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్గా కొనసాగించాలని చెప్పడం జరిగింది. కానీ గిడుగు రుద్రరాజు అనే వ్యక్తి అతను ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు రిసీవ్ చేసుకోవడానికి, వెళ్ళిపోయేటప్పుడు విమానం ఎక్కించడానికి ఒక మనిషి కావాలి కాబట్టి అటువంటి వాడిని ఒకడిని తీసుకొచ్చి తన ఇన్ఫ్లుయెన్స్ అంతా ఉపయోగించి ఢిల్లీలో మరి బోడా వెంకట అనే పేరుని అక్కడ లిస్టులో చేర్పించి అతను జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ అని చెప్పి అతను నిన్న అనౌన్స్ చేయడం జరిగింది. మేడము వైఎస్ షర్మిల గారు అమెరికాలో ఉన్నారు. ఆవిడ నాతో మాట్లాడారు ఫోన్లో, స్వయంగా ఆవిడే మాట్లాడారు. అన్న వర్రీ కావద్దు, ఈ తాటాకి చెప్పులకి ఏం బడిపోయేది ఏం లేదు. నువ్వు ఎవరైతే జిల్లాలో కమిటీ వేసావో, ఎవరైతే నువ్వు కోఆర్డినేటర్లుగా నిర్ణయించావో, ఎవరైతే మండల ప్రెసిడెంట్లుగా నిర్ణయించావో వాళ్ళందరూ అలాగే కంటిన్యూ అవుతారు. నేను వచ్చిన తర్వాత దీన్ని మళ్ళీ మార్చడం జరుగుతుంది, నువ్వేం టెన్షన్ పడద్దు, వర్రీ పడద్దు అని చెప్పారు. అమ్మ మా టెన్షన్ అంతా మీ గురించే కానీ మాకు ఏ టెన్షన్ లేదమ్మా, ఇలాంటి ఎన్నో పదవులు చేశాను నేను ఆవిడకి చెప్పాను. ఆవిడకి ఏంటంటే ఈ గిడుగు రుద్రరాజు అనే వ్యక్తి కేవలం సిడబ్ల్యూసి మెంబర్ అని చెప్పి ఒక తోకోటి తగిలించుకుని అతను ఢిల్లీలో పైరువాలు చేసుకుంటూ అతను ఇష్టం వచ్చినట్టు చేస్తున్నాడు. ఈవేళ సుంకర పద్మశ్రీ అని చెప్పి ఒక ఆమెని ఆవిడ గతంలో కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఎవడో హాజరు కాకూడదని, అలాగే ఈ బోడా వెంకట గారిని అసలు ఎవడో కూడా ఈ కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలకి పిలవకూడదని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. అలాగే కొంతమంది వ్యక్తులు డబుల్ గేమ్ ఆడుతున్నారండి. ముసుగేసుకుని ఇక్కడికి వచ్చి కూర్చుంటున్నారు, మళ్ళీ ముసుగేసుకుని అక్కడికి వెళ్తున్నారు. అలాంటి డబుల్ గేమ్ ఆడే వ్యక్తులకి మాత్రం చాలా తీవ్రమైన పరిమాణాలు ఎదుర్కొంటాయి. మేడం వచ్చిన తర్వాత జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఏమిటో తేలిపోద్ది. ముఖ్యంగా రాజమండ్రిలో ఇద్దరు కాంగ్రెస్ పార్టీ పొట్టి నాయకులకు వార్నింగ్ ఇస్తున్నారండి. ఇద్దరు పొట్టి నాయకులు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ మొత్తం అందరినీ నిలబడితే వాళ్ళిద్దరే పొట్టిగా ఉంటారు. వాళ్ళిద్దరికీ వార్నింగ్ ఇస్తున్నాడు. పర్సనల్ ఇష్యూలో మీరు ఇంటర్ఫీర్ అవుతున్నారో తోలు తీసేస్తాను, జాగ్రత్త. నా సంగతి ఇంకా మీకు తెలియదు. మీరేదో పిచ్చి పిచ్చిగా కనుక మీరు పర్సనల్ ఇష్యూలో వాటిలో ఇంటర్ఫీర్ అయితే మీ ఫ్యామిలీలో ఎంటర్ అయిపోతాను నేను. నా సంగతి ఇంకా తెలియదు. మీ ఫ్యామిలీలో ఎంటర్ అయిపోయి సింగపూర్, స్విట్జర్లాండ్ తీసుకుపోతారు, ఏడుస్తారు తర్వాత వేదాలు. అందు గురించి నోరు మూసుకోండి, జాగ్రత్తగా ఉండండి, ఒళ్ళు దగ్గర పెట్టుకోమని హెచ్చరిక చేస్తున్నాం.
మహాత్మా గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మార్పులు, చేర్పులు, పేరు మార్పు మొదలైనవి వారు చేపట్టడం వల్ల సామాన్యమైనటువంటి వ్యవసాయ కూలీలు, బడుగు బలహీన వర్గాల వారు, నిమ్న వర్గాల వారు, వారందరూ కూడా ఇబ్బంది పడే విషయాలు ఏర్పడుతున్నాయి. అందుచేత మా అధిష్టానము దీర్ఘంగా ఆలోచన చేసి ఆ పథకాన్ని మార్పు చేయకుండా ఆ చట్టాన్ని యథాతథంగా అమలు చేయాలనే సదుద్దేశంతో పోరాట బాటలో వెళ్ళాలని మా యూపీఏ పక్షాలైనటువంటి మిత్రపక్షాలైనటువంటి పార్టీల యొక్క సహకారంతో మా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఈ పోరాటం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ ఈ నగర జిల్లా కాంగ్రెస్
తారీఖు 2026 సంవత్సరంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరును ఏదైతే మోడీ ప్రభుత్వం తీసేసిందో దానికి నిరసనగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ 45 రోజుల పాటు అంటే జనవరి 5 నుంచి ఫిబ్రవరి 15 వరకు దేశవ్యాప్తంగా ఉద్యమాలు చేపట్టడం అని పిలుపునివ్వడం జరిగింది. ప్రధానంగా నిన్న 8వ తారీఖున రాష్ట్రస్థాయి సన్నాహక సమావేశం, నిన్న తూర్పుగోదావరి జిల్లా సన్నాహక పార్టీ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క ముఖ్య ఉద్దేశం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం పేరు తొలగించడమే కాకుండా దీనికి ఒక చట్టం చేయడం జరిగింది. విబి రామ్జీ అని పెట్టడం జరిగింది. తెచ్చిన నూతన చట్టంలో విబి రామ్జీ అనే చట్టంలో 60% కేంద్ర ప్రభుత్వం, 40% రాష్ట్ర ప్రభుత్వం భరాయించే విధంగా ఈ చట్టం చేయడం జరిగింది. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం మీద భారం ఎక్కువ పడుతుంది. తద్వారా ఏదైతే 40% రాష్ట్ర ప్రభుత్వాలు భరాయించే పరిస్థితులు లేని కారణంగా మరి ఎవరైతే రైతు కూలీలు ఉన్నారో, ఎవరైతే ఉపాధి హామీ కూలీలు ఉన్నారో వారికి పని దొరక్క చాలా బాధపడే పరిస్థితి వస్తుంది. తక్షణం గతంలో ఏదైతే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం 90% నిధులు భరాయించేదో రాష్ట్ర ప్రభుత్వం 10% భరాయించే విధంగా ఈ చట్టాన్ని తిరిగి మహాత్మా గాంధీ పేరు మీద పెట్టాలని, అదేవిధంగా ఏదైతే విబిజీ రామ్ చట్టాన్ని ఉన్నదో దాన్ని తక్షణం తొలగించాలని దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం ముగిసే వరకు కూడా దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ధర్నాలు చేయడం జరుగుతుంది. ఈరోజు దేశవ్యాప్తంగా ప్రతి దేశంలో ఉండే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ యొక్క నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఈరోజు రాజమండ్రిలో.